గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 14వ శ్లోకం. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. పార్థ, నిత్యము నిరంతరము అనన్యభావముతో చిత్తము నాయందే నిలిపి పురుషోత్తముడవైన నన్నే స్మరించుచు సంతతము మత్పరాయణుడైన యోగికి నేను సులభుడను, అనగా అతనికి సహజముగానే నేను లభిందును. కాస్త తేలిక ఉదాహరణలతో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఒకసారి నేను ఏదో పనుండి ఒకరింటికి వెళ్ళాను. ఆ సమయానికి ఆ ఇంట్లో పెద్ద ఆయన పూజలో ఉన్నాడు. కాసేపు పూజా మందిరంలో దేవుడికి ఆ పూలమాలలు వేస్తూ మరలా కాసేపు హాల్లోకి వచ్చి కూర్చొని తనకి ఇష్టమైన సినిమా వస్తుంది టీవీలో, కాసేపు ఆ సినిమా సీన్స్ చూసి మరలా లోపలికి వెళ్ళి అక్కడ అగరొత్తులు వెలిగించి కాసేపు కూర్చొని మరలా వచ్చి టీవీ దగ్గర కాసేపు సీన్స్ చూసి అటు పూజ ఇటు సినిమా రెండూ పూర్తి చేసుకుంటున్నాడు. అంటే మల్టిపుల్ వర్క్స్ అనమాట. ఒకే సమయంలో 2-3 పనులు చేసేయడం. అలా చేస్తే సమయం మిగులుతుంది. మరేమిటి, అటు పూజ అవ్వాలి, ఇటు ఇష్టమైన సినిమా వస్తుంది, నాకు ఎంతో ఇష్టమైన సినిమా, ఆ సినిమాను చూడాలి, అవి రెండూ పూర్తి చేసేసుకుంటున్నాను అని చెప్పాడు ఆ సదరు పెద్ద మనిషి. మనం కూడా అంతే, పూజ చేయడానికి కూర్చుంటాం, పూజ చేస్తూ ఉంటాం. మధ్యలో ఫోన్ వచ్చిందనుకోండి, ఆ ఫోన్ ఎత్తేసి మాట్లాడతాం. పూజ ఎంతసేపు చేస్తారండి? మహా అయితే ఒక 10 నిమిషాలు, బాగా చేస్తే ఒక పావు గంట చేస్తారు, అంతే కదా. ఈ పావు గంట లోపల పూజ మొదలుపెట్టిన 5 నిమిషాల తర్వాత ఒక ఫోన్ వచ్చింది. ఒక 10 నిమిషాల తర్వాత తీద్దాంలే అనేసి ఆ ఫోన్ తీయకుండా ఉంటే ఈ లోపల ఎవరైనా పోతారా? ఎవరికైనా ఆపద సంభవిస్తుందా? ఒకవేళ 10 నిమిషాల లోపలే సంభవించే ఆపదకి అనర్థానికి మనం మాత్రం పరుగులు పెట్టి ఇప్పుడు ఫోన్లో మాట్లాడి ఏం చేయగలం? పూజా మందిరంలోకి చాలామంది ఫోన్ తీసుకుని వెళ్తారు. అసలు సగము అనర్థాలకు అదే కారణము. అసలు ఆ పూజ మనకి పట్టదు. పూజా మందిరంలోకి ఫోన్లు తీసుకెళ్ళడం చేయకండి. అది చేసే కాసేపు ప్రశాంతమైన మనసుతోటి ఫోన్ సైలెంట్లో పెట్టి పక్కనేసి పూజా మందిరంలో పరమాత్మ ముందు స్థిరమైన చిత్తంతో కూర్చోండి. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే పరమాత్మ ఏం చెప్తున్నాడు? నిత్యము నిరంతరము అనన్య భావముతో మనస్సును నాయందే నిలిపి. నిత్యము ఎల్లప్పుడూ నిరంతరము ఎల్లవేళలా అనన్యమైన భావముతోటి, అన్యమైన భావము ఏది కానిది అనన్యమైన భావము, అంతే కదా. అంటే అన్యమైన ఆలోచనలు లేకుండా, అన్యమైన భావనలు లేకుండా అనన్యమైన భావన అంటే నాయందే నీ భావన ఉంచి, నాయందే నీ మనస్సు ఉంచి ఎప్పుడు నిరంతరము నన్నే స్మరించుదు, మనసు నాయందు నిలబెట్టి ఉంచితే పురుషోత్తముడైన నన్నే స్మరించుచూ ఉండడం వలన అలా సంతతము మత్పరాయణుడైన యోగికి, మత్పరాయణుడు నాయందు ఆ భక్తి అనే పరాయణత్వము, ఆ ప్రేమ అనే పరాయణత్వము, ఆ తన్మయత్వము అనే పరాయణత్వము ఆ శరణాగతి అనే పరాయణత్వము కలిగి ఉన్నవాడు యోగి. అతనికి నేను సులభుడను, నేను సులభంగా దొరికేవాడిని, అతనికి సహజముగానే నేను లభింతును, నేను చాలా తేలికగా అతనికి దొరుకుతాను. అంటే మోక్ష పదవి అతనికి తేలికగా లభిస్తుంది. భగవత్ సాక్షాత్కారము లేదా ఆత్మ సాక్షాత్కారం అతనికి తేలికగా లభిస్తుంది. నేను శ్లోకం చూసాము, స్వామి ఓంకారము ధ్యానం చేయాలి, సహస్రారమునందున దృష్టిని స్థిరమనర్చాలి, అలా ధ్యానంలో కూర్చోవాలి. సరే, అదొక ఉపాయము. అందరికీ ఆ ఉపాయం కుదురుతుందా? ఈ కలికాలంలో ఎంతమందికి సాధ్యమవుతుంది? పరమాత్ముడు మరలా కంటిన్యూషన్గా ఈ శ్లోకంలో ఇంకొక ఉపాయం చెప్తున్నాడు. నిరంతరము నన్ను స్మరించు, నిత్యము నిరంతరము మత్పరాయణుడై నన్ను స్మరించు, అతనికి నేను సులభుడను అని చెప్తున్నాడు. కాబట్టే కలికాలంలో నామస్మరణ తరింపజేసినంత తేలికగా ఏది తరింపచేయలేదు. భగవద్గీత కూడా ఎన్నో చోట్ల ఈ విషయమే స్పష్టం చెప్తుంది. పరమాత్ముడు స్వయంగా ఈ విషయమే చెప్తున్నాడు. నన్ను స్మరించు, నన్ను ధ్యానించు, నిత్యము నిరంతరము ఎల్లవేళలా ఎప్పుడు కూడా కృష్ణ గోవింద నారాయణ రామచంద్ర తలుచుకోండి. మనసు పరమాత్మ పట్ల పెట్టడము, నిరంతరము భగవన్నామస్మరణము చేసుకోవడము, పరమాత్మ యందు ప్రీతి కలిగి ఉండడము, పరమాత్మ పాదాలు యందు భక్తి శ్రద్ధలు ప్రేమ విశ్వాసము కలిగి ఉండడము, గాఢమైన అనుబంధము పరమాత్మతో ఆ పరమాత్మ నామముతో ఏర్పరచుకోవడము అలవాటైతే శరీరం పోయేటప్పుడు కూడా, ఆ ప్రాణాలు లేచిపోయేటప్పుడు కూడా అదే గుర్తొస్తుంది. మన అదృష్టం బాగుండి పూర్వజన్మలో మనం చేసిన తప ఫలితంగా మనం చేసిన సాధనంతా ఫలించి ఆ చివరిలో ఆవగించ తర్వంత కాలము రామ్ అనేది ఒక జ్ఞాపకం వచ్చిందంటే చాలు, మనం తరించిపోతాం. ఈ సాధన అంతా అందుకే. కాబట్టి భగవన్ నామస్మరణ కాబట్టే ఆ శ్రద్ధ కుదరడం కోసమే రామకోటి కూడా రాయమని చెప్పింది. లేదంటే గోవిందనామం రాస్తున్నారు, నారాయణ అని రాస్తున్నారు, రామకోటి రాస్తారు. ఎందుకు రాస్తారండి? శ్రద్ధ నిలబడటం కోసము రోజుకు ఒక అరగంట సమయం పెట్టుకొని రాసుకుంటూ ఉంటారు. రాయిగా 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 ఏమవుతుంది చెప్పండి? మనసుకు ప్రాక్టీస్ అవుతుంది, మనసులో ఆ నామం నిలబడుతుంది. దాన్ని మనం రాస్తూ ఉంటాం కాబట్టి స్మరిస్తూ ఉంటాము. అలా అయినా సరే నామస్మరణ అలవాటైపోతుంది. ఏమో పోయేటప్పుడు గబాల్ నా నామం గుర్తొచ్చేస్తే కడతేరిపోతామేమో, తరిస్తామేమో. రామకోటి రాయమని చెప్పింది, రామనామం చేయమని చెప్పింది, లేదా భగవన్నామస్మరణ నిరంతరము చేయండి అని చెప్పింది. ఇవన్నీ ఎందుకంటే ఈ సాధనలు చేసి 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 మనసుకి ఈ సాధన బలంగా అంటుకొని చివరిలో మనము తరించడము కోసము, చివరిలో మనకి ఇది జ్ఞాపకం వస్తే పరమాత్మ పరమపదానికి చేరడము కోసము, సరదా కాలక్షేపాల కోసం కాదు. రామకోట్లు రాయడం అవసరమా అని చెప్తున్నారు కొందరు. ఏమండి, రోజు సినిమాలు చూస్తారు, క్రికెట్ చూస్తారు, ఇప్పుడు ఈ రాజకీయ న్యూస్లు చూస్తూ ఉంటారు, సీరియల్స్ చూస్తుంటారు, పత్రికలు చదువుతూ ఉంటారు. అవన్నీ ఎక్కడికి వస్తాయో చెప్పండి. పుట్టిన దగ్గర నుండి సీరియల్స్, సినిమాలు చూసి, న్యూస్ పేపర్లు చదివి, క్రికెట్లు చూసి, కాలక్షేపం కబుర్లు చెప్పుకొని, అలాగే ఈ సెల్ ఫోన్ వచ్చిన దగ్గర నుండి సెల్ ఫోన్లు మాట్లాడుకొని ఇప్పటికి ఎన్ని గంటల సమయం వృధా చేస్తుంటాను చెప్పండి. రామకోటి రాయడం మొదలు పెడితే ఎంతసేపు రాస్తాం? మహా అయితే రోజుకు ఒక పావు గంట అరగంట రాసుకుంటాం. 24 గంటలు రాయం కదా. ఏమో ఒక పావు గంట అరగంట వెచ్చించలేమా కూర్చొని ప్రశాంతంగా రాసుకోవడానికి? ఎంత ఏకాగ్రత కలుగుతుంది ఒకే నామము రిపీట్ రిపీట్గా రాయడం వలన, స్మరించుకుంటూ రాయడం వలన. ఓ పక్కన కాయముతోటి పని చేస్తున్నాం రాయడానికి, ఓ పక్కన మనస్సు పెడుతున్నాం, ఏకాగ్రత పెట్టేసి రాసే ప్రతిసారి రామ రామ అని స్మరించుకుంటున్నాం. మనసులో స్మరిస్తున్నాము, రాస్తాము, రాస్తా రామ రామ అంటాము. అంటే మనోవాక్కాయముల ద్వారా అక్కడ పని జరుగుతుంది. మరి అది సత్వర ఫలితాన్ని ఇవ్వదా? ఎందుకు రామకోటి రాస్తే వ్యర్థమైపోతుందంటే వ్యర్థము కాదండి. ఈ జీవితానికి ఒక పరమార్థము కలిగిస్తుంది. భగవంతుడు చేసే సేవ, భగవన్నామస్మరణ రాయడము, చేయడము, స్మరించడము, ఇవన్నీ కూడా జీవితాన్ని కడతేర్చి పరమాత్మ దగ్గరికి తీసుకువెళ్ళి ఇక జన్మ లేకుండా చేసేవండి. అంత గొప్పవి. కాబట్టి చక్కగా రామకోటలో ముసలివారు అయిపోయిన తర్వాత రాసేవి కాదు. అప్పుడు అంతసేపు కూర్చోగలమా? చూపు నిలబెట్టి రాయగలమా? చిన్నప్పటి నుండే పిల్లలతో రాయించండి. కంచి మహాస్వామి వారు కూడా పిల్లల్ని చిన్నప్పటి నుండే స్కూల్ పిల్లలతో రామకోటి రాయండి అని పుస్తకాలు ఇచ్చి మరీ రాయించేవారు. వారికంటే మహాత్ముల రామకోట్లు రాయొద్దు అని చెప్పేవాళ్ళు. చక్కగా రామకోటి, గోవిందకోటి ఏదైనా సరే మీకు భగవాన్ నామం రాయండి. రామనామం రాస్తే చాలా మంచిది. రాయండి, స్మరించండి. ఈ సాధనంతా కూడా అంత్యకాలంలో జ్ఞాపకం వస్తే అది మోక్షానికి దారితీస్తుంది. ఇంతకంటే ఏం కావాలి మానవ జన్మకు? ఆలోచించండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.